Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రతి మనిషికి మరణం అనేది తథ్యం. అది తప్పకుండా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా రావాల్సిందే. కానీ ఆ యొక్క మరణానికి మనం ఏం దాచిపెట్టాము? ఆ యొక్క మరణం కోసం మనం ఏమి సిద్ధమయ్యాము? ఒక్కసారి వెనక చూసుకుంటే మనం ఏమీ సిద్ధం అవ్వలేదు. ఎప్పుడు కూడా అదే జీవితం, అదే సంపాదన, అదే ఆతృత, అదే గొప్పతనం, అదే ప్రేమ, అదే ఆప్యాయత. ఎవరి మీద? లోకం మీద, అల్లాహ్ మీద కాదు. ఇలా మనకి తోచినట్టుగా మన యొక్క జీవితాన్ని మనం సాగించుకుంటూ పోతున్నాం. ఈ భూలోకం నుండి మనం వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటిగా వెళ్ళాల్సిన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది మన యొక్క సమాధి. ఈ సమాధిలోకి వెళ్ళిన తర్వాత కూడా మనకి ఏదైనా ఆచరణలు, ఏదైనా పద్ధతులు, ఏదైనా పుణ్యాలు కలిగే యొక్క పనులు ఉన్నాయి అంటే అవి 7 పనులు ఉన్నాయి. ఈ యొక్క విషయాన్ని నేను కాదు, స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేయడం జరిగింది. ఈరోజు మనం విందాము, మనకి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమి చెప్తున్నారంటే, 7 పనులు ఉన్నాయి. ఆ వ్యక్తి కనుక చనిపోక ముందు ఈ 7 పనులు చేస్తే, లేదా ఈ 7 పనులలో ఏదో ఒక పని చేస్తే, లేదా ఏదో ఒక కొన్ని పనులు చేస్తే ఆ యొక్క పుణ్యం అనేది అతను చనిపోయిన తర్వాత కూడా అతనికి పొందుతూనే ఉంటుంది. అందువలన ఈ యొక్క ప్రతి విషయంలో మనం పాల్గొనడానికి ప్రయత్నం చేయాలి. నా దగ్గర డబ్బు అయిపోతుంది, లేదంటే నేను ఆ పని చేస్తే నా యొక్క సమయం వృధా అయిపోతుందని చెప్పి అస్సలు అనుకోకండి. ఎందుకు అంటే మనం చనిపోయిన తర్వాత కూడా మనం సుఖంగా ఉండాలి, అల్లాహ్ని మెప్పించాలి అంటే ఈ విషయాలు, ఈ పనులు మనకి తప్పకుండా అవసరమైనవి. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రవక్త గారు తెలియజేశారు, మనిషి చనిపోయిన తర్వాత కూడా 7 పనులు అనేవి మనకి ఎప్పుడు పుణ్యాలు సంపాదించి పెడుతూనే ఉంటాయి. వాటిలో మొట్టమొదటి పని ఏమిటి అంటే ఇల్మ్, ఇల్మే దీన్. ఇల్మ్ అంటే విద్య. ఈ విద్య ఏదైతే ఉందో అది ధార్మిక విద్య అయితే అల్హమ్దులిల్లా, దాని వలన లెక్కలేనన్ని లాభాలు పొందుతారు ఆ వ్యక్తి. ఏ వ్యక్తి అయితే ఇల్మే దీన్ నేర్పించడం కోసం తన యొక్క సమయాన్ని తీశాడో, తన యొక్క కష్టాన్ని తీసుకొని తన యొక్క కష్టాన్ని ఖర్చు పెట్టి ఎదుటివారికి ఇల్మే దీన్ నేర్పించాడో, ధార్మిక విద్య నేర్పించాడో, ఆ యొక్క వ్యక్తి ఎప్పుడు కూడా పుణ్యాలు పొందుతూనే ఉంటాడు. అదేవిధంగా రెండవ పని ఏమిటి అంటే, ఎక్కడైనా బావి తవ్వి ఆ యొక్క నీరుని ఎవరైతే నిస్సహాయంగా ఉంటారో వాళ్ళకి పంచిపెట్టడం. ఈ యొక్క పని వలన ఎంతవరకు అయితే ఆ యొక్క బావి ఉంటుందో, ఆ యొక్క బావిలో నీళ్లు ఉంటాయో, దాని ద్వారా ఎంతమంది అయితే సాఫల్యం పొందుతున్నారో, ఎంతమంది అయితే లాభం పొందుతున్నారో, ఈ యొక్క పుణ్యమంతా కూడా వాళ్ళకి లభిస్తూనే ఉంటుంది ఎవరైతే ఈ యొక్క మంచి పనిని చేశారో. అదేవిధంగా మూడవ పని ఏమిటి అంటే చెట్లు నాటడం.
ఎందుకు అంటే చెట్లు అనేవి అది ఒక సమాజానికి కానివ్వండి, మన యొక్క సమాజానికి కానివ్వండి, మనిషికి ఆక్సిజన్ పరంగా కానివ్వండి, లేదంటే ఒక వేరే వ్యక్తికి కానివ్వండి, ఈ చెట్లు అనేవి చాలా ముఖ్యం. చాలామంది చెట్లని అస్సలు పట్టించుకోరు, కానీ ఈ చెట్ల వలన చాలా చాలా లాభాలు ఉన్నాయి. ఈ చెట్లు అనేవి మనకి ఆక్సిజన్ పెంచుతాయి, అలాగే మన యొక్క అవసరాలు పూర్తి చేస్తాయి. దాని ద్వారా చాలామంది మెడిసిన్స్ కూడా తయారు చేస్తారు. అలాగే చాలామంది దాని ద్వారా పళ్ళని, పూలని, అవని ఇవని ఈ విధాలుగా కూడా వాటితో లాభం పొందుతూ ఉంటారు. అందువలన చెట్లు నాటడం అనేది కూడా ఇది మంచి కార్యంలో ఒక కార్యం. దీన్ని కూడా మన యొక్క జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. అదేవిధంగా నాలుగో పని ఏమిటి అంటే, ఎక్కడైనా ఏదైనా ప్రదేశంలో ఒక పెద్ద గొయ్యి తవ్వి ఆ యొక్క ప్రదేశంలో ఆ యొక్క గోతిలో నీరు ఏర్పాటు చేసి ఆ యొక్క నీరుని ఎవరైతే అవసరమైన వాళ్ళు ఉంటారో వాళ్ళకి, లేదా ఏదైనా జంతువులు ఆకలితో ఉంటాయో, ఏదైనా జంతువులు దాహంతో ఉంటాయో వారికి తాగిస్తే ఈ యొక్క పుణ్యం కూడా వాళ్ళకి ఎప్పుడు ఎల్లప్పుడూ పొందుతూనే ఉంటుంది. అదేవిధంగా ఐదవ పని ఏమిటి అంటే మస్జిద్ కట్టించడం, అంటే అల్లాహ్ యొక్క ఇల్లు కట్టించడం, లేదా అల్లాహ్ యొక్క ఇల్లు కట్టే సమయంలో దాంట్లో పాల్గొనడం కూడా అది కూడా దాంట్లోనే వస్తుంది. లేదా సొంతంగా పూర్తిగా మస్జిద్ కట్టించడం, ఇది కూడా దాంట్లోనే వస్తుంది. ఒకవేళ సొంతంగా పూర్తి మస్జిద్ వాళ్లే కట్టించారు, దాని యొక్క మంచి చెడులు వాళ్ళే చూసుకుంటున్నారు అంటే దీని యొక్క పుణ్యం అయితే మనం అస్సలు లెక్కించలేము. చాలా చాలా ఉంటాయి. ఎవరైతే మస్జిద్ కట్టిస్తారో వాళ్ళకి లెక్కలేనన్ని పుణ్యాలు ఎప్పుడు ఎల్లప్పుడూ లభిస్తూనే ఉంటాయి. అందువలన మస్జిద్ అని చెప్పి ఎవరైనా మన దగ్గరికి వస్తే వాళ్ళ గనక సరైన ప్రూఫ్తో వస్తే తప్పకుండా వాళ్ళకి సహాయం చేయండి. ఎందుకంటే ఈరోజు మన దగ్గర నుంచి ఒక 5,000 ఒక 10,000 వెళ్ళిపోవచ్చు, కానీ అవి వెళ్ళి మన కర్మపత్రాలలో ఒక అడ్డుగోడగా నిలబడతాయి. ఇవే అడ్డుగోడ మనకి స్వర్గంలోకి తీసుకువెళ్తాయి, అల్లాహ్ దగ్గర ఉన్నతమైన స్థానాలు సంపాదించి పెడతాయి. ఈ విషయాన్ని తప్పకుండా గమనించండి. అదేవిధంగా ఆరవ పని, ఏదైనా ఖురాన్ మజీద్ లేదా ధార్మిక పుస్తకాలు వీటన్నిటిని కొని ఎవరైతే నిస్సహాయంగా ఉన్నారో, అవసరమైన వారు ఉన్నారో వాళ్ళకి పంచడం, లేదా ఈ ఖురాన్ మజీద్ వాళ్ళకి ఇచ్చి ప్రతిరోజు చదవమని చెప్పి దీన్ని మనం ఇవ్వడం. దీని వలన కూడా అప్పటి వరకు ఆ యొక్క పుణ్యాలు చనిపోయిన వారికి వెళ్తూనే ఉంటాయి. ఒకవేళ మనం చనిపోతే మనం గనక ఖురాన్ పంచితే ఆ యొక్క పుణ్యాలు మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ వస్తూనే ఉంటాయి. అదేవిధంగా మనం చనిపోయిన తర్వాత పనిచేసే ఏడవ పని ఏమిటి అంటే, సత్య మార్గంలో సన్మార్గంలో ఉన్న మన పిల్లలు, ఏ పిల్లల కోసమైతే ఈరోజు మనం రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాము, మన యొక్క చెమటని రక్తంలాగా చిందిస్తున్నాము, ఆ పిల్లలే మనల్ని స్వర్గానికి తీసుకువెళ్ళేవారు అవుతారు. కానీ చాలామంది ఈ యొక్క విషయంలో ఫెయిల్డ్ అయిపోయారు, చాలామంది వెనకబడి కూడా ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం చాలా చేస్తున్నాము, ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాము, వాళ్ళ యొక్క సంతోషాల కోసం కూడా ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాము. కానీ మన ఇళ్ల దగ్గర మస్జిద్లలో ఫ్రీగా ఉచితంగా ధార్మిక విద్య నేర్పిస్తుంటే దాన్ని నేర్చుకోవడానికి లేదా దాన్ని నేర్చుకొని ఏదైనా లాభం పొందాలి అనుకోవడానికి మనకి సమయం కూడా లేదు, మనకి ఆతృత కూడా లేదు, మనకి నేర్చుకోవాలి అనే సంకల్పం కూడా లేదు. కానీ ఒక విషయం గమనించండి, ఏ తల్లిదండ్రులు అయితే వాళ్ళ పిల్లలకి ధార్మిక విద్య నేర్పిస్తారో, ధార్మిక విద్య వాళ్ళ యొక్క జీవితంలో ఒక భాగం అని చెప్పి వాళ్ళకి గుర్తు చేస్తారో, ఆ యొక్క విద్య వాళ్ళ యొక్క జీవితంలో ఒక భాగంలాగా ఎవరైతే చేస్తారో వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లలకి వజ్రాల హారం ఇచ్చినట్లే. ఎందుకంటే ఆ ఖురాన్ అనేది, ఆ ధార్మిక విద్య అనేది, ఆ ధార్మిక పండితులు అనేవి, ఆ ధార్మిక విషయాలు అనేవి అన్నీ కూడా వాళ్ళకి లాభాలు కలిగించేవి తప్ప నష్టాలు కలిగించేవి ఎప్పటికీ కాదు. అందువలన మన పిల్లల్ని మనం ఒక కోహినూరు వజ్రాల్లాగా చేసుకోవాలి. వాళ్ళకి ధార్మిక విద్య నేర్పిస్తే మనం చనిపోయిన తర్వాత మన పిల్లలు మన కోసం ఖురాన్ మజీద్ చదివి మన కోసం దుఆ చేసేవారు అవుతారు. దీని వలన కూడా మనం చనిపోయిన తర్వాత కూడా లాభం పొందవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ విషయాలు మీకు కొంచెం కష్టంగానే అనిపించవచ్చు. ఈ విషయాలే మీకు చనిపోయిన తర్వాత కూడా మరో జీవితాన్ని ప్రసాదిస్తాయి, అల్లాహ్ దగ్గర ఉన్నతమైన స్థానాన్ని ప్రసాదిస్తాయి. మీరు సమాధిలో పడుకున్నా కూడా, చనిపోయినా కూడా మీకు ఎప్పుడూ ఎల్లప్పుడూ పుణ్యాలు లభిస్తూనే ఉంటాయి. అందువలన ఈ మంచి విషయాలు మీ యొక్క జీవితంలో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.